లోపలికి వేసినప్పుడల్లా అప్పుడు అది బొక్కల నుంచి కాల్షియం, పొటాషియం అనేది ఏం చేస్తుంది? తీసేసుకుంటుంది. ఎప్పుడైతే బొక్కల నుంచి కాల్షియం పోయిందనుకోండి, అప్పుడు ఏమవుతుంది? బొక్కలు మెత్తబడిపోతాయి, అరిగిపోతాయి, కాలు జారి పడితే నాలుగు చోట్ల ఇరుగుతుంది. అవునా కాదా? బొక్క అంటే రాయి కంటే 10 టైమ్స్ స్ట్రాంగ్ ఉంటుంది. కానీ ఆ బొక్కలో ఉండే కాల్షియం పోయిందనుకోండి, అప్పుడు మనం ఊర్లలో సౌకర్యంలో చూస్తాం కదా, చెదలు పడితే మీద నుండ ఉంటుంది, లోపల ఎట్లా తయారవుతుంది? బుర్రలాగా అవుతుంది. అట్లనే ఈరోజు మన బొక్కలు కూడా అట్లనే అవుతున్నాయి. పైన మాత్రం చూడనీకే మంచిగా కనిపిస్తున్నాయి, లోపల ఏం లేదు. అందుకే ఈరోజు ఏమవుతుందంటే బొక్క వీక్ అయిపోయి, గుజ్జు అరిగిపోయి, మోకాలు నొప్పులు, ఇంకా బ్యాక్ పెయిన్స్, అసిడిక్ ప్రాబ్లం అనేది రావడం జరుగుతుంది. సో దాంతోపాటు మినరల్స్ వెళ్ళిపోతున్నాయి. సో ఇప్పుడు చూద్దాం దీంట్లో మినరల్స్ ఉన్నాయా లేవా చెక్ చేద్దాం. ఓకే, లైట్ వస్తుంది కదా? సో లైట్ వస్తుంది కదా, రైట్? సో ఇప్పుడు ఫిల్టర్ మనం బోర్ వాటర్లో పెట్టినాం, లైట్ వచ్చింది కదా. ఇదేముంది దీంట్లో? మినరల్స్ ఉన్నాయి, మెటల్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ మినరల్స్ అనేవి దీంట్లో ఉన్నాయి. కానీ ఫిల్టర్ చేసినప్పుడు ఏమవుతుంది? చెడుతో పాటు మినరల్స్ ఉన్నాయా? వెళ్ళిపోయినాయి. సో ఇది ఏం వాటర్ అయింది ఇప్పుడు? డెడ్ వాటర్ అయింది. సో మనకి ఏం కావాలి? వాటర్లో ఏం కావాలి? అన్నిటికంటే ఇంపార్టెంట్ మినరల్స్ కావాలి. సో అందు గురించే మన దగ్గర మన Vestige product, great wonderful product CMDకాన్సెంట్రేట్ మినరల్ డ్రాప్స్. దీంట్లో 84 ఎసెన్షియల్ మినరల్స్ ఉంటాయి. ఇది తీసుకోవడం వల్ల ఎన్ని రకాల బెనిఫిట్స్ ఉంటాయో నేను చెప్తాను. ఇది మినరల్స్ ఎట్లా యాడ్ చేస్తుందో చూద్దాం ఒకసారి.
Wow, super super.
ఏం చేస్తుంది? వాటర్లో మినరల్స్ని యాడ్ చేస్తుంది అనమాట. సో ఈ మినరల్స్ అనేవి ఏంటంటే మనం తిన్న ఫుడ్ ఏదైతే ఉందో ప్రోటీన్, అది సెల్స్ వరకు తీసుకెళ్ళడానికి, ఆ తర్వాత సెల్స్ని యాక్టివేట్ చేయడానికి మనకు మినరల్స్ అనేది అవసరం ఉంటుంది. కానీ ఇప్పుడు ఎవరైనా వ్యక్తి స్పృహ తప్పి పడిపోయింది అనుకోండి, ఏం చేస్తాం? ఆయనకి ముఖం మీద నీళ్ళు కొట్టి నీళ్ళు తాపుతాం కదా, ఆ నీళ్ళల్లో ఉన్న మినరల్ ఆ సెల్ పోయి యాక్టివేట్ చేస్తుంది, మనిషి స్పృహలోకి వస్తాడు. అది కానీ డెడ్ వాటర్ తాగితే లాభమా? నష్టమే ఉల్టా. కాబట్టి మనది ఏం చేస్తుంది? మినరల్స్ని యాడ్ చేస్తుంది. ఇది తీసుకోవడం వల్ల రోజుకి 1 లీటర్ వాటర్లో 7 డ్రాప్స్ కలుపుకోవాలి. ఎన్ని లీటర్? 1 లీటర్ వాటర్లో ఎన్ని డ్రాప్స్ కలుపుకోవాలి?
7.
సో ఒక రోజుకి మనిషి ఎన్ని లీటర్ తాగాలి? 3 లీటర్లు తాగాలి. ఒక రోజుకి 21 డ్రాప్ కనుక మనం లోపలికి తీసుకున్నట్లయితే నీళ్ళల్లో, సో మనకు బీపీలు, షుగర్లు, థైరాయిడ్, అస్తమా, ఫైల్స్, క్యాన్సర్ లాంటి రోగాలు ఏవైతే రానికే రెడీ ఉన్నాయో అవి రాకుండా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఒకవేళ అనుకోండి, దీంతో పాటు మనం ఫుడ్ సప్లిమెంట్ తీసుకుంటే కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంది, రైట్? సో ఇది వచ్చేసి, ఇది చూడడానికి చిన్న డబ్బా ఉంది కానీ 930 రూపాయలు ఉంటుంది. దీంట్లో 900 డ్రాప్స్ ఉంటాయి. ఎన్ని డ్రాప్స్? 900 డ్రాప్స్ ఉంటాయి. సో ఇంత కాస్ట్లీ అనిపిస్తుంది, అవునా కాదా? విరాట్ కోహ్లీ నీళ్ళు తాగుతాడు కదా, 1 లీటర్ ఎట్లా లీటర్ ఉంటుంది? 4000 రూపీస్ పర్ లీటర్ ఉంటుంది 1 లీటర్. దాంట్లో ఏముంటుంది? బంగారం ఉంటుందా? మినరల్స్ ఉంటాయా?
మినరల్స్.
మినరల్ ఉంటాయి అంతే. ఆయన కొడితే సిక్స్ పోతుంది, అవునా కాదా? సో ఇది దీంట్లో గిట్ట 84 మినరల్స్ ఉన్నాయి, 84 మినరల్స్ ఉన్నాయి. 1 లీటర్లో 7 డ్రాప్స్ కలుపుకుంటే 900 డ్రాప్స్ ఉన్నాయి. 930 రూపాయలు అంటే రూపాయికి ఒక డ్రాప్ పడ్డట్టే కదా. సో 1 లీటర్లో 7 డ్రాప్స్ కలుపుకుంటే ఎన్ని రూపాయలు అయింది లీటరు? 7 రూపీస్ లీటర్ పడ్డట్టే కదా. ఇప్పుడు ఎక్కువనా తక్కువనా? 4000 ఎక్కువనా, 7 రూపీస్ ఎక్కువనా?
7 రూపీస్.
సో ఇది హెల్త్ కాపాడుకోవడానికి తీసుకోవాలన్నా వద్దా?
Yes.
So ఎంతమంది వాడుతున్నారు? వావ్. సో రిజల్ట్ ఎట్లా ఉంది?
సూపర్.
సిఎండి వాడట్లేదు. ఎట్లా ఉంది రిజల్ట్?
సూపర్.
So excellent. ప్రతి ఒక్కరు వాడండి. 5 ఇయర్స్ తర్వాత ఎవరైనా వాడొచ్చు. కిడ్నీ ఫెయిల్యూర్ అయిపోయి డయాలసిస్ మీద ఉన్న వాళ్ళు తప్ప మిగతా వాళ్ళు ఎవరైనా దీన్ని వాడొచ్చు. ఓకేనా? Thank you.
Thank you, thank you. Sir के लिए एक बार जोरदार क्लैप दीजिए।